హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో నేను చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకునే క్రిస్పీ onion pakoda and అలాగే aratikai bajji రెసిపీస్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకెందుకంటే లేట్, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి వన్ అండ్ హాఫ్ కప్ వరకు శనగపిండి యాడ్ చేసుకుని ఉండలు లేకుండా ఒకసారి బాగా కలుపుకోండి. అందులోకి మనం త్రీ టేబుల్ స్పూన్స్ వరకు బియ్యం పిండి కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోండి. బియ్యం పిండి యాడ్ చేసుకోవడం వల్ల బజ్జీలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో మనం టూ టేబుల్ స్పూన్స్ వరకు కారం యాడ్ చేసుకుని కారం మొత్తం పిండిలో కలిసేట్టుగా కలుపుకోవాలండి. దీని తర్వాత వన్ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ యాడ్ చేసుకుని సాల్ట్ బాగా కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి అనేది ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కడాయి తీసుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆ ఆయిల్ హీట్ అవుతూ ఉండగానే అరటికాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకున్నానండి. ఈ కట్ చేసిన ముక్కల్ని వాటర్లోనే ఉంచుకోవాలన్నమాట, లేదంటే కలర్ చేంజ్ అయిపోతాయి. ఇప్పుడు మనం ఈ అరటికాయ ముక్కల్ని పిండిలో వేసుకుని పిండి మొత్తం అరటికాయ ముక్కకి బాగా కోట్ అయ్యే విధంగా కోట్ చేసుకుని హీట్ అయిన ఆయిల్లో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవటమే. యాక్చువల్గా ఈ పిండిలో సోడా కూడా వేసుకుని కలుపుకుంటారండి, కానీ నాకు ఇష్టం ఉండదన్నమాట. సో అందుకని నేను వేసుకోవట్లేదు. ఇంకా ఇందులో చాలా మంది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటారండి. సో అది కూడా నాకు ఇష్టం ఉండదు, ఇలా ప్లెయిన్ గానే ఇష్టం అనమాట. సో అందుకని ఎప్పుడు కూడా నేను ఇలాగే ట్రై చేస్తూ ఉంటాను. మీకు కావాలంటే ఈ పిండిలో మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవచ్చు, అలాగే సోడా కూడా యాడ్ చేసుకోవచ్చు. మన అరటికాయ బజ్జీలు అయితే ఒక సైడ్ బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు వీటిని మరొక సైడ్ కూడా టర్న్ చేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత వాటిని తీసేసుకోవటమే. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, అరటికాయ బజ్జీలు చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు ఈ అరటికాయ బజ్జీ చేసిన తర్వాత మిగిలిన పిండి ఉంది కదండి, సో ఆ పిండితోనే నేను ఉల్లిపాయ పకోడీ అనేది వేస్తున్నాను అనమాట. సో ఎక్స్ట్రా పిండి అయితే నేను ఏమీ కలుపుకోవట్లేదు. ఇప్పుడు అదే మిగిలిన పిండిలోకి ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని అందులో వేసుకుని నేను బాగా కలుపుకుంటున్నాను. బాగా కలిపిన తర్వాత ఆయిల్లో ఈ విధంగా మనం వేసేసుకోవటమే. ఇలా వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ పాటు మనం దీన్ని ఏం కదపకూడదండి. ఆ తర్వాత మధ్య మధ్యలో టర్న్ చేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవటమే. ఇవి కొంచెం ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది, కానీ ఫ్రై అయిన తర్వాత మాత్రం టేస్ట్ అదిరిపోతుందండి. ఫ్రై అయిపోయిన తర్వాత మనం వీటిని టిష్యూలోకి కానీ పేపర్లోకి కానీ తీసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే అది వెళ్ళిపోతుందండి. మిగిలిన ఆనియన్స్ని కూడా ఇదే ప్రాసెస్లో మనం వేసుకుని ఫ్రై చేసుకుని తీసేసుకోవటమే. aratikai bajji, onion pakoda అంటే అందరికీ ఇష్టమే, కానీ బిజీ లైఫ్లో ఇంట్లో చేసుకునే టైం లేక అందరం కూడా బయటకు వెళ్ళి తినేస్తున్నాం. కానీ టైం దొరికినప్పుడు మన చేత్తో చేసుకుని తింటే ఆ తృప్తే వేరు. అవునంటారా కాదంటారా? కామెంట్ చేయండి. ఈ రోజు నేను వీటిని చేయడానికి రీజన్ ఏంటంటే బయట అయితే వర్షం పడుతుందండి ఫుల్గా, చాలా చల్లగా ఉంది క్లైమేట్. ఒక వన్ వీక్ పాటు ఫుల్గా ఎండల తర్వాత ఈ రోజే వర్షం పడిందండి. సో ఈ క్లైమేట్ని బాగా ఎంజాయ్ చేయాలంటే ఖచ్చితంగా మనకి ఇటువంటి ఫుడ్ కావాలి కదా. అందుకే ఈరోజు మా ఇంట్లో అరటికాయ బజ్జీలు, onion pakoda స్పెషల్ అనమాట. సో ఇలా ఎప్పుడైనా సడన్గా వర్షం పడితే మీరు ఎటువంటి ఫుడ్ తింటారో కామెంట్ చేయండి. వీడియోలో అయితే మీరు సరిగ్గా రెయిన్ని అబ్జర్వ్ చేసి ఉండకపోవచ్చు, but you can hear the sound. అలాగే వీడియో నచ్చితే వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.